ఎక్స్పెక్టేషన్స్ ఈ ఎగ్జామ్స్లో ఎట్లా ఉంటుంది? హాస్టల్ వార్డెన్స్ అందరూ కూడా ensure this at least one eight mark question ఖచ్చితంగా. గుడ్ థింకింగ్ కెపాసిటీ, ఇది అన్ని కోఆర్డినేట్ అయ్యి రావాలి. ఇది ప్రతి అర్థం అవుతుందా లేదో అంటే అర్థమవుతుంది, బట్ పూర్తిగా అవగాహన ఉంది. ఎక్కడ కదలడానికి వీల్లేదు. ఓకే, ఇది స్ట్రిక్ట్గా క్వశ్చన్స్ అడగవచ్చు ఒకే టాపిక్, బట్ ట్వంటీ ఒకే. సో ఇది మీకు అ- అర్థం అవ్వాలి. So I request all the experts, మీరు చే- దీంట్లో different questions. What is, for example, what is global warming? What would be the what would you recommend to curtail global warming? Different answers. Oke topic different different questions ఇచ్చేసి దానికి you can prepare some నమూనా ఆన్సర్స్. అంటే క్వశ్చన్స్ మన అందరికీ కూడా అర్థం అవడానికి టైం పడుతుంది. ఉన్నారు ఎన్ని విషయాలు మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి, అది ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ ఎట్లా చదవాలి అనే విషయాలు ఇప్పుడు ఎక్స్పర్ట్స్ మీకు చెప్తారు. Our experts to take up this, but believe ఈ ఇది.